Welcome to VVB 9 news channel. NTR జిల్లా చందర్లపాడు మండలం ముప్పాళ్ల చరిత్రకు సజీవ సాక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ నిలవాలని ఎన్నెన్నో కలలు కంటూ గ్రామీణ ప్రాంతాలలోని నిరుపేదలు వారు కన్న కలలు నిజం చేయాలన్న సంకల్పంతో నా కృషి మొదలైందని అన్నారు. ఈ రోజున ముప్పాళ్ల గ్రామంలో చూస్తుంటే అభివృద్ధికి పూర్తిగా ఆమడ దూరంగా ఉంది. అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో ఉన్న ప్రజలను చూస్తుంటే వారి లక్ష్యానికి నా లక్ష్య సాధన తోడు కావాలని ఆశిస్తున్నాను. అభివృద్ధి చెందిన సంస్థలు, వ్యక్తుల నుంచి అభివృద్ధి చెందాలనుకునే వారిని దత్తత ఇచ్చి వారు కన్న కలలు నిజమయ్యేలా చేసిన బాధ్యత నాది అని అన్నారు.
మీరు ఒక్కసారి చూస్తే ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి, ఒక మహనీయుడి యొక్క జయంతి. ఏప్రిల్ నెలలో ముగ్గురు పుట్టారు. ఒకరు బాబు జగ్జీవన్ రామ్ గారు, రెండోది రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు, మూడోది మహాత్మా పూలే గారు. ఈ ముగ్గురు కూడా ఒక సామాజిక మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి చరిత్ర పురుషులు. అందుకనే ఈరోజు నేను ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నా.